హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఏంటక్కో పల్లీలు బెల్లం పెట్టావు, మాకు పెడతావా ఏంటక్క తినడానికి అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము కమ్మటి పల్లి ఉండలు చేసుకుందాం. ఒక గ్లాస్ పల్లీలు, హాఫ్ కిలో బెల్లం ఫ్రెండ్. ముందు స్టవ్ వెలిగించుకుందాం మనము. ఒక పెద్ద గ్లాస్ పల్లీలు తీసుకొని బాగా మంచిగా కరకరలాడేటట్టుగా వేపుకుందాం. బెల్లము పల్లీలు తింటే రక్తమైన బాగా పెరిగిద్ది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకు మంచిది, పెద్దోళ్ళకైనా లేడీస్కైనా. మన ఛానల్లోకి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఫ్రెండ్స్, ఈ పల్లీలు ఇవన్నీ చూసినాం అనుకో, నాకైతే నా చిన్నప్పుడు గుర్తొచ్చింది. నేనైతే పల్లి శనక్కాయలు పండేటి ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళైతే ఎప్పుడైనా పల్లీలు ఇలా చేసేది, ఉండలు కట్టి పెట్టిద్ది. అవన్నీ ఒక డబ్బాలో ఎత్తి పెట్టిద్ది ఫ్రెండ్స్, లెక్క పెట్టి ఎత్తిద్ది, ఇన్ని ఉండలు ఉన్నాయి అని. మా అమ్మ వచ్చేసరికి నేనైతే తయారు చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టిద్ది ఫ్రెండ్స్. మా అమ్మ పొలానికి అట్లా వెళ్ళేటప్పుడు చెప్పేసి వెళ్ళిద్ది, 20 ఉండలు ఉన్నాయి అయిపోయినాయి అనుకో చూడు అంటది. అంటే సర్లే మమ్మీ అంటున్నా. మా అమ్మ చేను నుంచి వచ్చేసరికి మొత్తం అయిపోచ్చేస్తా ఫ్రెండ్స్. ఒక 2-3 ఉంచుతా. ఏ మా పల్లి ఉండలు అని అడిగిద్ది. అప్పుడు ఏమో అమ్మ పిల్లి గిన్ని తినిపోయిందేమో అని చెప్తాను ఫ్రెండ్కి. సంక్రాంతికి అట్లా వెళ్ళినామనుకో పల్లి ఉండలు, చక్కలు, మురుకులు, అప్పచ్చులు అని కాల్సి పెట్టిద్ది ఫ్రెండ్స్ మా పిల్లలు. ఫ్రెండ్స్, అన్నీ మీరు తినేసి పిల్లి తినిపోయింది మమ్మీ అని చెప్పే సందర్భం ఎప్పుడన్నా మీకు అనిపించిందా ఫ్రెండ్స్? మీరు ఎప్పుడైనా అలా చెప్పింటారా మీ మమ్మీకి? చెప్తే ఒకసారి చెప్పండి అబ్బా నాకు. ఫ్రెండ్స్, పల్లీలన్నీ ఏగిపోయాయి కదా, ఇప్పుడు ప్లేట్లోకి వేసుకొని పొట్టు మొత్తం తీసేద్దాం. ఇదిగోండి, పల్లీల పొట్టు అంతా నలుపుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం చెరిగేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, బెల్లం అంతా మెత్తగా నలగదంచుకున్నాం కదా, తుడుము పట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్ బెల్లాన్ని. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని పాకు పట్టుకుందాం. అంతా కరుగుతుంది కదా, ఈ బెల్లంలో ఓ 3 ఎలకలు వేసేద్దాం ఫ్రెండ్స్. ఎలకలు అంటే ఇవి ఫ్రెండ్స్, యాలక్కాయలు. మళ్ళీ ఏంటి ఎక్కువ ఎలకలు గిలకలు అంటున్నాం అనుకుంటారు మళ్ళీ మీరు. బెల్లం అంతా ఇలా నురుగొచ్చేసింది కదా, మనము పాకు తయారైందేమో చూద్దాం. ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇదిగోండి, ఇంక ఇప్పుడు మనము ఆ పల్లీలన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, కొంచెం మనకి పాకు ఎక్కువగా అనిపిస్తుంది కదా, మనమైతే కొద్దిగా తెల్ల పుట్నాలైనా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవిగోండి ఉండలు. మనమైతే చేయి కాలేటప్పుడు ఇలా ఇలా అనుకోకుండా ఇలా ఇలా అంటే ఉండ తయారైపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదిగోండి పల్లి ఉండలైతే రెడీ అయిపోయినాయి. నోరు ఊరించే పల్లి బాగున్నాయి మమ్మీ అంటారు.